Hello friends, welcome to VijayaAnanthEduHub channel. ఈరోజు ఫ్రేజల్ వర్బ్లో సెకండ్ సెషన్లో ఉన్నాం మనం. నిన్నటి క్లాస్లో ఫ్రేజల్ వర్బ్ మీనింగ్ చూసాము. అలాగే ఒక షార్ట్ స్టోరీ తీసుకొని కాంటెక్స్ట్లో దాని మీనింగ్ ఎలా మారుతుంది అనేది చూసాము. అలాగే ఆ షార్ట్ స్టోరీలో వచ్చినటువంటి వర్బ్స్ వాటి మీనింగ్స్ కూడా ఒకసారి స్టడీ చేసాము విత్ ఎగ్జాంపులరీ సెంటెన్సెస్. ఇవాళ టైప్స్ ఆఫ్ Phrasal Verbs ఏంటి, అలాగే for each type we shall study examples, okay, in detail. Thank you. ముందుగా what is phrasal verb అనేది మరొకసారి రివైజ్ చేస్తాను, ఓకేనా? Phrasal verb combines a verb with a particle. That particle may be a preposition or an adverb. Okay, phrasal verb అంటే ఒక వర్బ్ని కలుపుతుంది. అది ప్రపోజిషన్తోనైనా కలపచ్చు, యాడ్వర్బ్తోనైనా కలపచ్చు, రెండింటితో కూడా కలపచ్చు. ఈ కాంబినేషన్నే ఫ్రేజల్ వర్బ్ అని అంటాం. Once again, phrasal verbs combine a verb with a particle. Particle అంటే ఒక భాగం అనమాట. That particle may be a preposition or may be an adverb. Okay, that is the meaning of phrasal verb. Okay, అంటే ఇందులో టూ వర్డ్స్ ఉండొచ్చు, త్రీ వర్డ్స్ కూడా ఉండొచ్చు, యాడ్వర్బ్ ఉండొచ్చు, ప్రపోజిషన్ ఉండొచ్చు. బట్ బేసిక్గా ఇందులో ఉండే పార్టికల్ ఏంటి? Verb. Okay, action word. Verb is nothing but action word ఉంటుందన్నమాట. అది ప్రజెంట్ ఫామ్లో ఉండొచ్చు, పాస్ట్ ఫామ్లో ఉండొచ్చు. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. Then ఇంకా ఫ్రేజల్ వర్బ్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి ఒక్కసారి స్టడీ చేద్దాం, ఓకేనా? అందులో first of all transitive transitive phrasal verbs. Transitive means they take an object. For example చూడండి, they need an object. Look after the cat. Look after is a phrasal verb. Okay, look after is a phrasal verb. చూసుకోవాలి. ఎవరిని చూసుకోవడం? The cat. Okay, so ఇలాగా what and whom అని అడిగినప్పుడు ఒక ఆన్సర్ వస్తే that that will be the object. అది ఆబ్జెక్ట్ అనమాట. అలా ఆబ్జెక్ట్ ఉండాలి వీటికి. అలా ఆబ్జెక్ట్ ఉండవలసినటువంటి ఫ్రేజల్ వర్బ్స్ని ట్రాన్సిటివ్ Phrasal Verbs అని అంటారు. ఓకే, ఇంకా సెకండ్ కేటగిరీ ఇంట్రాన్సిటివ్.
వీటికి ఆబ్జెక్ట్ అక్కర్లా. Wake up. I wake up daily. I wake up daily at six o'clock. నేను రోజు ఆరు గంటలకు లేస్తాను. ఇక్కడ ఆబ్జెక్ట్ ఏముంది? నేను లేపుతానంటే ఆబ్జెక్ట్ ఉంది, బట్ లేస్తానంటే కూడా ఆబ్జెక్ట్ ఉండదు. Okay, so that is intransitive. ఇలా ఆబ్జెక్ట్ అవసరం లేని Phrasal Verbs ఏవైతే ఉన్నాయో అవి intransitive. I I go to market. మార్కెట్కి వెళ్తాను. వాట్ అని క్వశ్చన్ ఇస్తే అక్కడ ఆన్సర్ ఏం లేదు. మార్కెట్కి వెళ్ళి ఏం తెస్తావంటే ఆన్సర్ ఉంది తప్ప అక్కడ ఏమిటి అని క్వశ్చన్ అడిగితే ఆన్సర్ ఏం లేదు. ఎక్కడికంటే ఉంది కానీ అది అవసరం లేదు ఆబ్జెక్ట్. ఓకే, సో ఇంట్రాన్సిటివ్. అలాంటివి అలా ఆబ్జెక్ట్ అవసరం లేనివన్నీ కూడా ఇంట్రాన్సిటివ్. ఇదొక difference, two types, transitive, intransitive. Okay, another type is separable and inseparable. Okay, separable అంటే Phrasal Verbs ఇప్పుడే అనుకున్నాం మనం, టూ పార్ట్స్ ఉంటాయి, వర్బ్తో పాటు ఇంకొక పార్ట్ కూడా ఉంటుంది. That may be a preposition, may be an adverb. Okay, అలా ఉన్నప్పుడు ఆ రెండు కలిసి వాడ వాడచ్చు, విడివిడిగా కూడా వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఆబ్జెక్ట్ can split. ఆ రెండింటి మధ్యలో ఒక్కొక్కసారి ఆబ్జెక్ట్ వస్తూ ఉంటుంది. దాన్ని పక్కన పెట్టి వాడుకోవచ్చు, మధ్యలో పెట్టి కూడా వాడతారనమాట. ఓకే, టర్న్ ఆఫ్. ఇక్కడ Phrasal Verb ఏంటంటే టర్న్ ఆఫ్, ఆపేయాలి. ఏంటి ఆపేయాలి? ఆబ్జెక్ట్ ఉంది అక్కడ. Okay, turn off the light. Turn off, O double F, O F కాదు అక్కడ. టర్న్ ఆఫ్ the light, లైట్ని ఆపేయి. దాన్ని ఇలా కూడా చెప్పొచ్చు. Okay, turn the light off అంటే ఇక్కడ టర్న్కి ఆఫ్కి మధ్యలో ఏమొచ్చింది? The light, that is the object. ఏంటి ఆర్పేయాలి? లైట్ ఆర్పేయాలి. అక్కడ లైట్ అనేది ఆబ్జెక్ట్ అయింది. So turn off the light అని అనొచ్చు. ఇక్కడ ఇది ఆబ్జెక్ట్, దీన్ని పట్టుకొచ్చి మధ్యలో కూడా turn the light object off. Okay, ఇలా విడిగా కూడా వాడుకోవచ్చు. అలాగా వేటినైతే స్ప్లిట్ చేయగలుగుతామో వాటిని సెపరబుల్ Phrasal Verbs అంటారు. ఇదొక కేటగిరీ. ఓకే, then inseparable, అలాగే విడదీయలేము, వాటిని అలాగే వాడాలి యాజ్ it ఈస్గా, విడదీయడానికి లేదు. అలాంటి వాటిని ఇన్సెపరబుల్. ఓకే, ఈ రెండు కూడా ట్రాన్సిటివ్లోనే రెండు కేటగిరీలు. ఇందాక మనం ట్రాన్సిటివ్, ఇంట్రాన్సిటివ్ అనుకున్నాం కదా. ట్రాన్సిటివ్లో all transitive phrasal verbs they need an object. Okay, again ట్రాన్సిటివ్లో two categories, where phrasal verbs can not be separated, where phrasal verbs can be separated. ట్రాన్సిటివ్లోనే రెండు కేటగిరీలు అవి. ఓకే, విడదీయగలిగినవి, విడదీయలేనివి. ఇక్కడ విడదీయలేము. Object always stays after. ఎప్పుడు కూడా Phrasal Verb తర్వాతే ఉంటుంది ఆబ్జెక్ట్, మధ్యలోకి రాదు. For example, Give up. Give up అంటే stop. Okay, he gave up smoking. అక్కడ అంటే టెన్స్ మారింది, గివ్ గేవ్గా మారింది పాస్ట్ కాబట్టి చెప్పాను వర్బ్ తాలూకా టెన్స్ మారచ్చు. ఓకే, బట్ పక్కన ఉన్న పార్టికల్ మాత్రం ఇది ఉంటే ఖచ్చితంగా ఆ మీనింగ్ అదే వస్తుంది. He gave up smoking. Smoking అనేది ఆపేశాడు, విడిచిపెట్టేశాడు. గేవ్ అప్ అంటే పూర్తిగా విడిచిపెట్టేయడం అది. అలాగే టేక్ ఆఫ్. టేక్ ఆఫ్ అంటే విడిచిపెట్టి వెళ్ళడం, విప్పడం, రెండు. Okay, depart. The flight took off exactly on time. Okay, ఇక్కడ టేక్ ఆఫ్ అంటే అలాగే టేక్ the flight off అని అనడానికి విడదీయడానికి లేదు, టేక్ ఆఫ్ అనే వాడాలి. టెన్స్ మారచ్చు, టుక్ ఆఫ్ అని వాడాను నేను ఇప్పుడు, టేక్ టుక్ అయింది పాస్ట్ ఫామ్ లో కాబట్టి take off, took off. Meaning ఏంటి? డిపార్ట్, వెళ్ళిపోవడం. అలాగే రిమూవ్, మనకి ఏదైనా ఒక పార్సల్ వచ్చింది అనుకోండి, దానికి ర్యాపర్ ఉంటుంది, దాన్ని అన్కవర్ చేయాలి, ఆ ర్యాపర్ని ఇప్పాలి. That is also take off the wrapper అని వాడతాం అనమాట. అలాగే break down, break down, broke down past form లో అయితే అలా కూడా వాడచ్చు. ఈ బ్రేక్ డౌన్ లో మాల్ ఫంక్షన్, ఏదైనా సరిగ్గా పని చేయకపోతే బ్రేక్ డౌన్ అయింది అంటాం, పని చేయట్లేదని అర్థాన్ని ఇస్తుంది అనమాట. అలాగే run out of, run out of అయిపోవడం, స్టాక్ అయిపోయింది అనుకోండి, గొడౌన్లో స్టాక్ అయిపోయిందంటే రన్ రన్ అవుట్ ఆఫ్ అని, ర్యాన్ అవుట్ ఆఫ్ అని చెప్పొచ్చు. Okay, and get on with, get on with, ఈ మూడు కంప్లీట్ గా మూడు కూడా అలాగే వాడాలి, విడదీయడానికి లేదు. Have a good relationship, we get on with our neighbours, so we have a good relations with our neighbours అనే మీనింగ్ లో వాడతాం. ఇవి సెప్ అంటే ట్రాన్సిటివ్, ఇంట్రాన్సిటివ్. ట్రాన్సిటివ్ లో మళ్ళీ సెపరబుల్, ఇన్సెపరబుల్ అనేవి వర్బ్స్ అన్నమాట, Phrasal Verbs ఇందులో రకాలు. ఓకే, ఇప్పుడు మరిన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. గ్రామర్లో ఏదైనా కూడా ఎగ్జాంపుల్స్ తోనే మనకి ఎక్కువగా అర్థం అవుతూ ఉంటుంది. ఓకే, ఫస్ట్గా ఇంట్రాన్సిటివ్ చూద్దాం. ఇంట్రాన్సిటివ్ లక్షణం ఏంటి? They don't take a direct object. Okay, object తీసుకో. ఎగ్జాంపుల్ చూడండి, ఆల్రెడీ ఇప్పుడు మనం ఒకటి డిస్కస్ చేసాము. ఇక్కడ రెడ్ కలర్ లో ఉన్నవన్నీ కూడా Phrasal Verbs. ఓకే, మీకు అర్థం కావడం కోసం, గుర్తించడం కోసం పెట్టాను రెడ్ కలర్ లో. The plane took off, ఇక్కడ చూడండి పాస్ట్ ఫామ్ లో వచ్చింది, టేక్ ఆఫ్ కాదు. కాంటెక్స్ని బట్టి టెన్స్ మారింది. సో తెలుగు మీనింగ్ మనం నేను చదవను, మీరు మీకు తెలుసు కాబట్టి చూసుకోవచ్చు. అలాగే he woke up early, ఇక్కడ ఆబ్జెక్ట్ ఉందా మరి? లేదు కదా. He woke up past form, wake up చదివాం మనం, woke up. Okay, then she showered up late, sorry she showed up late.
Showed up, showing up అంటే హాజరవడం అనమాట. షోడ్ అప్ లేట్, ఎలా వచ్చింది? లేటుగా వచ్చింది. షోడ్ అప్ అంటే పాస్ట్ ఫామ్లో లేటుగా వచ్చింది, ఆబ్జెక్ట్ లేదు. అలాగే ఇక్కడ కూడా సేమ్ అలాంటి sentence, I wake up early every day. ఇక్కడ ప్రతిరోజు చేస్తాం కాబట్టి ప్రెసెంట్ ఫామే వాడాం. ఒక పర్టికులర్ రోజు I woke up early today అంటే ఈ రోజు నేను తొందరగా లేచాను అన్నప్పుడు ఇందాక వోక్ వాడాము, ఈ పాస్ట్ ఫామ్ వాడాము. ఇక్కడ I wake up early every day, నేను ప్రతిరోజు లేస్తాను, అలాంటప్పుడు పాస్ట్ ఫామ్ వాడం, ప్రెసెంట్ సింపుల్ ప్రెసెంటే వాడతాము. సో సింపుల్ ప్రెసెంట్లోనే Phrasal Verb కూడా ఉందన్నమాట. సో ప్రతిరోజు నేను లేస్తాను. అలాగే the milk boiled over, boiled over object ఉందా? లేదు కదా. Milk boiled over on the stove, stove మీద పడింది. అక్కడ వాట్ అని క్వశ్చన్ వేస్తే ఆన్సర్ ఏం లేదు. సో పొయ్యి మీద పాలు పొంగి పొర్లిపోయి కింద పడిపోయాయి అనమాట. Next, my friends dropped in. Dropped in, D ఉన్నా మనం ఎలా పలకాలి? Dropped. Dropped in during the holidays. Dropped in is the phrasal verb, past లో జరిగింది కాబట్టి డ్రాప్ ఇన్, డ్రాప్డ్ ఇన్ అని మనం వాడుకోవచ్చు. విడదీయలేము, ఇక్కడ కూడా ఆబ్జెక్ట్ లేదు. Okay, the children ran around happily in the playground. Where అంటే ఉంది కానీ వాట్ అంటే ఇక్కడ ఆన్సర్ లేదు, ఇక్కడ కూడా ఆబ్జెక్ట్ లేదు. The children ran around happily in the playground. So పిల్లల ఆట స్థలంలో ఆనందంగా అటు ఇటు పరిగెట్టారు. అక్కడ ఏమిటని వెర్బ్ని పట్టుకుని వాట్ అని క్వశ్చన్ వేస్తే మనకు ఆన్సర్ వస్తే అది ఆబ్జెక్ట్ అనమాట. ఓకే, అది లేదు అక్కడ. Next, the program wound up in the evening. సాయంత్రం ప్రోగ్రాము క్లోజ్ అయిపోయింది, అయిపోయింది అనమాట. So the program wound up in the evening. Okay, so these are exemplary sentences for intransitive phrasal verbs. ఇవన్నీ Phrasal Verbs రెడ్ కలర్లో ఉన్నవన్నీ, బట్ వీటికి వేటికి కూడా ఆబ్జెక్ట్ లేదు. This is one category. Now we'll go to the second category of uh, phrasal verbs, that is uh, transitive phrasal verbs. Okay, now look at the transitive phrasal verbs. They take a direct object. Okay, ఇది ఖచ్చితంగా ఆబ్జెక్ట్ అనేది ఉంటుంది. She cleaned up the room before the guests arrived. Cleaned up is the phrasal verb. Cleaned up what? Cleaned up the room. అది ఆబ్జెక్ట్ అక్కడ. Okay, then please turn off the fan when you leave.
Turn off adverb. Turn off what? Turn off the fan. So వెళ్ళేటప్పుడు దయచేసి ఫ్యాన్ ఆపేయండి. తెలుగులో అది మరి నేను చదవటం లేదు, మీకు తెలుసు కాబట్టి తెలుగు మీనింగ్ మీరు ఫాలో అయిపోండి. Next, he picked up the books from the table. Okay, picked up adverb, phrasal verb. Picked up what? Picked up the books. అది ఇక్కడ ఆబ్జెక్ట్ అనమాట. సో ప్రతి సెంటెన్స్ లో కూడా మనకి Phrasal verb తర్వాత ఆబ్జెక్ట్ ఉంది. So this is transitive phrasal verb. Next sentence, they gave away sweets to the children. Gave away అంటే పంచడం అనమాట, ఉచితంగా ఇవ్వడం. Okay, so they gave away sweets to the children. Gave away what? Gave away sweets. So that is the object there. Then the teacher looked into the matter carefully. The teacher looked into the matter carefully. Looked into what? The matter. The matter is the object here. జాగ్రత్తగా లుకింగ్ ఇంటూ, లుక్ ఇంటూ అంటే పరిశీలించడం అనమాట. మామూలుగా చూడడం వేరు, పరిశీలించడం వేరు, ఇన్ డీటెయిల్గా చూడడం అనమాట. ఇవి ఈ ఫైవ్ సెంటెన్సెస్ కూడా ట్రాన్సిటివ్ Phrasal Verbs కి ఎగ్జాంపుల్స్. ఇందులో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయనుకున్నాం కదా, ఏంటవి? సెపరబుల్, ఇన్సెపరబుల్. ట్రాన్సిటివ్ లో సెపరబుల్ ఉంటాయి, ఇన్సెపరబుల్ కూడా ఉంటాయి. ఇప్పుడు సెపరబుల్ చూద్దాం. సెపరబుల్ అంటే ఏంటి? The object can go between the verb and particle. అది దాని లక్షణం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆబ్జెక్ట్ ఉంటుంది బేసిక్గా, ఎందుకంటే ట్రాన్సిటివ్ కాబట్టి. మళ్ళీ ఇందులో ఈ కేటగిరీలు సెపరబుల్ వచ్చేటప్పటికి Phrasal Verb లో ఉన్న particle, verb, other particle, preposition అయినా యాడ్వర్బ్ అయినా, ఈ రెండింటి మధ్యన కూడా ఆబ్జెక్ట్ చేరొచ్చు. ఓకే, ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి. Please turn off the T V. Please turn off the T V. Turn off what? The T V. Object ఉంది ఇక్కడ. ఈ సెంటెన్స్ ఇలా కాకుండా ఇలా కూడా చెప్పొచ్చు, please turn the T V off. ఇక్కడ చూడండి, టర్న్ ఆఫ్, ఈ రెండు particles, verb and the added particle. Okay, these two are separated here. దయచేసి టీవీని టర్న్ ఆఫ్ అంటే ఆపేయడం, ఆపేయండి. తెలుగు మీనింగ్స్ కూడా ఇచ్చాను for reference. Then give back the book. Give back the book. Give the book back. ఇక్కడ ఆబ్జెక్ట్, ఈ ఆబ్జెక్ట్ వచ్చి మధ్యలోకి వచ్చింది. Give back the book, give the book back. Okay, return చేయడం అనమాట. గివ్ బ్యాక్ అంటే బేసిక్గా తిరిగి ఇచ్చేయడం, తీసుకున్న వస్తువుని తిరిగి ఇచ్చేయడం. Next, please turn off the light. Same repeat అయింది. Please turn the light off. Turn off the light, turn the light off. ఇలా కూడా వాడచ్చు. లైట్ ఆపివేయడం. టర్న్ ఆఫ్ అంటే బేసిక్గా ఆర్పివేయడం. Next, she cleaned up the room.
She cleaned the room up. చూసారా, క్లీన్డ్ అప్, క్లీన్డ్ అప్. ఈ మధ్యలో దీని వెనకాల ఉన్న ఆబ్జెక్ట్ వచ్చి మధ్యలోకి వచ్చింది ఇక్కడ. ఓకే, సెపరబుల్ కాబట్టి. సో క్లీనింగ్ అప్ అంటే శుభ్రం చేయడం. He picked up the bag. He picked, picked, picked కాదు, he picked up the bag. Pronunciation పార్ట్లో మనం అనుకున్నాము, సందర్భం వచ్చినప్పుడల్లా నేను గుర్తు చేస్తూ ఉంటాను. He picked the bag up. He picked the bag up. ఇక్కడ కలిసి ఉన్నాయి, ఇక్కడ సెపరేట్ అయ్యి, ఇక్కడ ఆబ్జెక్ట్ ఫ్రేజల్ వర్బ్ వెనకాల ఉంది, ఇక్కడ ఫ్రేజల్ వర్బ్ మధ్యలోకి వచ్చింది object. Okay, next, they gave away the sweets. Gave away what? The sweets. The sweets is the object here. So it can be separated. They gave the sweets away. They gave the sweets away. ఇక్కడ గేవ్ అవే మధ్యలోకి ఆబ్జెక్ట్ అనేది వచ్చింది. వారు మిఠాయిల్ని, గేవ్ అవే అంటే పంచడం కాబట్టి వారు మిఠాయిల్ని పంచారు. Then I put up the chart on the wall. Okay, I put up the chart on the wall. Put up what? The chart. Chart అనేది ఆబ్జెక్ట్ ఇక్కడ ఇక్కడ మధ్యలోకి వచ్చింది. I put the chart up. I put the chart up. ఇలాగా మనం ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్లో కలిపి ఎలా వాడాలి, సెపరేట్గా కూడా ఎలా వాడాలి అనేది చూసాం. ఇలా సెపరేట్ చెయ్యొచ్చు కాబట్టి ఈ ఫ్రేజల్ వర్బ్స్ని ట్రాన్సిటివ్ సెపరబుల్ Phrasal Verbs అని అంటాం. ఓకేనా? Now coming to the next category, inseparable. Separable ఎప్పుడైతే డిస్కస్ చేసామో ఇన్సెపరబుల్ కూడా ఉన్నాయి. అక్కడ ఏంటి కామన్ ఫీచర్ ఏంటి? ఆబ్జెక్ట్ ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే ఇది ట్రాన్సిటివ్. ట్రాన్సిటివ్ అంటే ఆల్వేస్ ఆబ్జెక్ట్ ఉంటుంది. బట్ ఆబ్జెక్ట్ ఎక్కడ ఉంటుంది? ఇన్సెపరబుల్ కాబట్టి ఎక్కడ ఉంటుంది? ఫ్రేజల్ వర్బ్ తర్వాత ఉంటుంది అనమాట. ఎగ్జాంపుల్ చూడండి, I look into. Look into is the phrasal verb. I look into the matter అంటే దీని తర్వాతే ఉంటుంది ఆబ్జెక్ట్, మధ్యలోకి ఇంకా రాదు. Because these two particles cannot be separated, వాటిని సెపరేట్ చేయలేము, చేయకూడదు. అందుకే ఈ కేటగిరీ ఏంటంటే ఇన్సెపరబుల్ ట్రాన్సిటివ్. ట్రాన్సిటివ్ అంటే ఆబ్జెక్ట్ ఉంటుంది, బట్ ఇన్సెపరబుల్ అంటే ఫ్రేజల్ వర్బ్ లో ఉన్న వెర్బ్తో ఉన్నటువంటి పార్టికల్స్ ని మనం సెపరేట్ చేయలేము, కలిపి వాడాలి వాటిని. అలాగే she ran into a friend. Okay, ran into అంటే రన్ ఇంటూ అంటే అనుకోకుండా ఎదురుపడ్డం. ఎవరైనా మనకి ఊహించాం, సడన్ గా బజార్లోకి వెళ్తాము లేదా పిక్చర్ హాల్కి వెళ్తాము, అక్కడ ఎవరో ఒకళ్ళు మనకి సడన్ గా ఎదురవుతారు అన్ప్లాన్డ్ గా అనమాట. అలా ఎదురైనప్పుడు ర్యాన్ ఇంటూ అంటాం. She ran into a friend, run into present లో అయితే run into a friend. Okay, ఆమె అనుకోకుండా ఒక స్నేహితుడిని కలిసింది.
Okay, then we get on with our neighbours. ఇక్కడ నైబర్స్ ఆబ్జెక్ట్ కానీ మధ్యలోకి పెట్టలేము. గెట్ ఆన్ విత్, ఇక్కడ త్రీ పార్టికల్స్ ఉన్నాయి. These three particles cannot be separated. వాటిని అలాగే సెట్ లాగే వాడాలి తప్ప వాటిని విడదీయడానికి లేదు. గెట్ ఆన్ విత్ అంటే ఏంటి? అందరితో కలిసిమెలిసి ఉండడం. ఓకే, మేము మా పొరుగు వారితో సఖ్యతగా ఉంటాము. Then next one, the children are looking after their grandmother. Okay, looking after అంటే చూసుకోవడం. చూసుకోవడం అంటే చూడడం వేరు, చూడడం కాదు, చూడడం వేరు, చూసుకోవడం వేరు. చూసుకోవడం అంటే ఏంటి? మనం తెలుగులో కూడా వాడతాం. ఆ పెద్దావిడ పెద్దావిడ చాలా బాగా చూసుకుంటారు, అత్తగారిని బాగా చూసుకుంటారు, మామగారిని బాగా చూసుకుంటారు. ఏంటి బాగా చూసుకుంటారంటే చక్కగా వాళ్ళ బాధ్యతని నిర్వర్తిస్తున్నారు అని దాని అర్థం. అలాగనమాట. The children are looking after their their grandmother. ఇక్కడ లుకింగ్ ఆఫ్టర్ అనేది యాడ్వర్బ్, ఆబ్జెక్ట్ ఉంది గ్రాండ్ మదర్, హూమ్ అంటే. ఓకే, కానీ these two cannot be separated. Okay, అది గుర్తుపెట్టుకోవాలి మనం. Next, he came across an old photograph. Came across, ఒక ఫోటోని కనుగొన్నాడు, ఉందని తెలుసుకున్నాడు, తెలిసిందనమాట. He came across an old photograph. ఓ పాత ఫోటోని దొరికింది అతనికి. కనిపెట్టి కనిపెట్టడం అంటే లే ఉన్న ఎంత ఇంత ముందు ఉంది, ఈ మధ్యకాలంలో కనబడలేదు, ఇప్పుడు కనిపిస్తే దాన్ని కనిపెట్టడం అంటారు అనమాట. సో అలాంటిది he came across an old photograph, ఒక పాత ఫోటోని తెలుసుకున్నాడు, ఉందని తెలుసుకున్నాడు. ఇక్కడ కూడా ఇన్సెపరబుల్. ఓకే, ఇవి మనకి three I mean two categories of phrasal verbs, transitive, intransitive. అలాగే ట్రాన్సిటివ్ లో మళ్ళీ టూ కేటగిరీస్ ఉన్నాయి, separable, inseparable. Okay, transitive intransitive అంటే ఆబ్జెక్ట్ ఉండదు, ట్రాన్సిటివ్ అంటే ఆబ్జెక్ట్ ఉంటుంది. మళ్ళీ ఆబ్జెక్ట్ ఉన్న ట్రాన్సిటివ్ లో కూడా మళ్ళీ టూ టైప్స్ ఉన్నాయి, అవేంటి? Separable, inseparable. Separable లో Phrasal Verb మధ్యలో ఒక ఆబ్జెక్ట్ రావచ్చు, అంటే అలాగా వాడచ్చు, అంటే సెపరేట్ చేసి వాడచ్చు, సెపరేట్ చేయకుండా కూడా వాడచ్చు. అది ఇన్సెపరబుల్ లో అయితే అస్సలు మనం Phrasal Verb ని సెపరేట్ చేయలేము. ఆబ్జెక్ట్ ఎప్పుడూ కూడా Phrasal Verb తర్వాతే ఉంటుంది తప్ప మధ్యలోకి రాదు. దీన్ని మనం డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ ద్వారా చూసాం. ఓకేనా? ఇంతవరకు మనం types of phrasal verbs with examples discuss చేసాము. ఎగ్జాంపుల్స్ ఎంత ఎక్కువగా మనం చూసుకుంటూ పోతే, అంటే డిస్కస్ చేసుకుంటూ పోతే అంత బాగా అర్థమవుతుంది. మరిన్ని ఎగ్జాంపుల్స్ మీరు డిక్షనరీ హెల్ప్తో ప్రాక్టీస్ చేయండి, సెంటెన్సెస్ కూడా ప్రాక్టీస్ చేయండి. అలాగే నెక్స్ట్ సెషన్లో నేను ముందు ముందు సెషన్స్లో Phrasal Verb దాంట్లో కొన్ని బాగా ఎక్కువగా వాడుకలో ఉండే Phrasal Verbs ఎన్ని రకాలు ఉన్నాయి అంటే ఒక వర్బ్కి ఎన్ని Phrasal Verbs ఉన్నాయి అనేది కూడా చెప్తాను నెక్స్ట్ సెషన్లో. తప్పకుండా keep watching and thank you for watching for today's class. Please like, share and subscribe. అలాగే ఎవ్రీ వీక్ కూడా సండే నాడు ఖచ్చితంగా ఒక లైవ్ సెషన్ ప్లాన్ చేస్తున్నాము లెవెన్ ఓ క్లాక్కి. ఒక రోజు అయితే సండే ఉంటుంది. నెక్స్ట్ డే ఎప్పుడు అనేది ఆ రోజున్న మెజారిటీ లైవ్ సెషన్లో తీసుకున్న మెజారిటీ ఒపీనియన్ బట్టి డిసైడ్ చేస్తాము. Will inform you shortly. Thank you for watching.